Friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మక్క చూడండి, ఎండలు అయితే బాగా మండిపోతున్నాయి. అందుకని చెప్పి ఇంట్లో పడుకోలేమని చెప్పి నైట్ డాబా మీద పడుకుందామని ప్లాన్ వేసాము. ఇంక మక్క అయితే ఇక్కడ క్లీన్ చేస్తుంది మొత్తం డాబా. ఇక్కడ అక్క అయితే చిమ్ముతుంది. ఫస్ట్ క్లీన్ చిమ్మేసి తర్వాత కొంచెం వాటర్ చల్లి దోంతర అయితే కట్టిద్దంట, చూపిస్తాను. ఇంకా అక్క వాళ్ళ డాబా మీద నుంచి వ్యూ మొత్తం కూడా చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగో బాగా గాలి కొడుతుంది, పల్లెటూరు వాతావరణం ఎలా ఉందో చూడండి. అక్కడ ప్రభ కనిపిస్తుంది కదా, అక్కడ గంగమ్మ తల్లి తిరునాళ్ళ జరిగిద్ది. అది కూడా వీడియో తీస్తాను. తిరునాళ్ళ ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటి, ఎలా జరిగిద్ది ఏంటి అదంతా కూడా చూపిస్తాను. మా బావ
మా పెద్ద మమ్మీ చూడండి ఎలా పని చేస్తుందో. మా పిన్ని చూడండి ఎట్లా కష్టపడుతుందో. పిన్ని ఇప్పుడు ఏది చూపించాలి?
కనిపిస్తుందా? మింటూ నిద్రపోతుంది. మేమందరం కూడా పైకి వచ్చాము మింటూను వదిలిపెట్టి. ఇంక ఇక్కడ అక్క చిమ్మిన కసు అంతా కూడా ఎత్తేస్తుంది. ఇంకా అది ఎత్తేసినాక ఇదంతా కూడా నీట్గా మళ్ళీ కడిగేస్తే నైట్ ఇక్కడ పడుకోబోయేటప్పటికి చల్లగా అయితే. దోంతర కూడా ఉతికి పెట్టింది. వెదర్ చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో. ఎంతైనా పల్లెటూరులో దొరికే వాతావరణం ఇంకెక్కడా కూడా దొరకదు. లక్కీ ఇట్రా, లక్కీ హాయ్ చెప్పు. లక్కీ
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
మా అక్క కూతురు, తను చిన్నమ్మాయి. మొత్తం నీట్గా చిమ్మేశాము. బావ కొంచెం సేపు ఆగినాక దోంతర కడదాంలే అన్నారు. ఇంకందుకని చెప్పి మళ్ళీ కిందకి వెళ్తున్నాము. ఇక్కడ మక్క వాళ్ళ కూతురు చూడండి ఎలా సెట్ రెడీ చేసుకుందో బొమ్మలతోటి. జాను ఇదేంది, పడుకుందా?
Barbie Barbie
పడుకోబెట్టావేడా? దీన్ని పడుకోబెట్టిందంట. ఇదేంటి
sofa.
Sofa సెట్టా? ఇదంతా ఏంది, మీటింగా? మీటింగ్ నడుస్తుందా ఇప్పుడు ఇక్కడ? చూడండి చిన్ననాటి జ్ఞాపకాలు నాకైతే మళ్ళీ గుర్తొస్తున్నాయి. అప్పుడు మేము కూడా ఇలాగే ఆడుకునేవాళ్ళం. ఇంకా మక్క వాళ్ళ కూతుర్లు కూడా ఈ బొమ్మలతోటి ఇలా పెట్టుకొని మా జ్ఞాపకాలను గుర్తు చేశారు.
కూడా వాటర్ పెట్టి కడిగేసాము. అంటే అంతా కడగలేదు, ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, మళ్ళీ వాటర్ ఎక్కువ వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఒక పెద్దవి టూ బకెట్స్తో వాటర్ తీసుకొచ్చి ఇంకా మేము పడుకునే ప్లేస్ వరకు అయితే ఇంకో ఇలాగా మొత్తం కూడా నీట్గా చల్లేసాను. ఇప్పుడు కొంచెం చీకటి మసకబడుతుంది. మసకబడ్డప్పుడు కూడా వ్యూ ఎలా ఉంది అనేది చూసేయండి ఒకసారి. బాగా చల్లటి గాలి, ఇంట్లోనేమో బాగా ఉక్కపోతా, ఇంకా అందుకని నైట్ బయట పడుకుందామని చెప్పి అయితే ప్లాన్ చేసాము. దోమతెర కట్టమంటే బాగా గాలి వీస్తుంది కదా, ఆ గాలికి వెళ్ళిపోయిద్దేమో మళ్ళీ ఎందుకులే ఊడిపోయిద్దని చెప్పేసి ఇంకా బావ అయితే నైట్ పడుకోబోయే ముందు కట్టుకుందాంలే అన్నారు. ఇంకా పిల్లలు చూడండి ఎలా గోల్ చేస్తున్నారో. అంతేనండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎండాకాలం కదా, ఎండలకి ఈ తిప్పలు తప్పవు. అయినా ఎండాకాలంలో మనం ఇలా పడుకొని మంచిగా పైకి చూస్తుంటే చాలా బాగుంటుంది. అదొక స్వీట్ మెమొరీ. చిన్నప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు అందరూ కూడా చాలా వరకు మంచాలు బయట వేసుకొని పడుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ ఏసీలు, కూలర్లు వీటి కింద పడుకున్నారు పడుకుంటున్నారు. ఇలా ఎవ్వరు పడుకోవట్లేదు. ఇంకా ఇలా పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో మేము కూడా ఈరోజు జాయిన్ అవుతున్నాము. హైదరాబాద్లో ఉంటే మేము కూడా కూలర్ల కిందే పడుకునే వాళ్ళము. ఇంకా అక్క వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా, ఏసీ అలాంటివి ఇంకా ఏం పెట్టించుకోలేదు. ఇంకా వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye.